అంటే ఎందుకు నామినేషన్ వేస్తున్నారు, దీని వెనకాల ఎవరు ఉన్నారు అనేది ప్రశ్నలు వినిపిస్తా ఉంది.
దీని వెనకాల ఎవరు లేరు, మేము నిరుద్యోగులమే. మరి ఆ రోజు మీ మీ వెనకాల మరి ఆ రోజు కూడా మేము మేము మీ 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 అమ్మటే వచ్చాం కదా. మరి ఆ రోజు మరి వాళ్ళు వాళ్ళు కూడా అలానే అన్నారు కదా, బీఆర్ఎస్ వాళ్ళు మా వెనకాల ఉన్నారా? ఈ రోజు వీళ్ళు వెనకాల ఉన్నారా, వీళ్ళు పార్టీలు వెనకాల ఉన్నారా అంటున్నారు. మరి ఆ రోజు మీరు ఉన్నారా మా వెనకాల? చెప్పండి, అది కూడా చెప్పండి కదా. మీరు ఉన్నారు కదా, మీ మీ మీరు చేసిన బస్ యాత్రలో మేము ఉన్నాము, మీరు చేసిన అన్ని యాత్రల్లో మేము ఉన్నాము, మీరు చేసిన ఇందిరా పార్కుల సభలు పెట్టి రేవంత్ రెడ్డి వచ్చిన కానీ మేము ఉన్నాము, మీరు చేసే ప్రతి దాంట్లో ఉన్నాము కదా. మరి ఆ రోజు మీరున్నారా మాతోనే? మాతో మున్నున్నారా? ఆ రోజు అన్యాయం జరిగింది, మిమ్మల్ని నమ్మినాం, మీరు న్యాయం చేస్తారని. ఈ రోజు మిమ్మల్ని నమ్మి మేము మోసపోయినాం. ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడే jubilee hills ఎలక్షన్ ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే కదా ఎలక్షన్ వచ్చింది రాష్ట్రంలో, ఉప ఎన్నిక ఫస్ట్ ఇప్పుడే కదా, ఇదే స్టార్ట్, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పటి నుంచి వచ్చే ప్రతి ఎలక్షన్లో మీ ప్ర మా ప్రభావం ఏందో మీరే చూస్తారు, చూస్తుంటే. ఎందుకంటే ఇప్పుడు jubilee hills ఎలక్షన్ వచ్చింది, రేపు స్థానిక ఎలక్షన్ వస్తుంది, చూస్తారు. రాను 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 మీరు ఇంకా గత మూడు సంవత్సరాలు ఉంటారు కదా, రాను రాను మీ రిజల్ట్ ఏంది, ఈ నిరుద్యోగుల సత్తా ఏంటో మీరే చూస్తారు. మా వెనకాల ఎవరు లేరు, మా వెనకాల నిరుద్యోగులే ఉన్నాం, మా వెనకాల ఎవరు లేరు. ఎవరుంటే నిరూపించారు. మరి మా వెనకాల వాళ్ళు ఉంటే వాళ్ళ బీఫామ్ ఇచ్చి మా
పెయిడ్ బ్యాచ్లు అట్లా ఇట్లా ఫేమస్ అవ్వడానికి చేస్తారు అంటారు కదా, మరి ఫేమస్ అవ్వడానికి నామినేషన్లు వేస్తున్నారు.
అవును అవును సార్, మీరు ఆ రోజు మీరు సరే వాళ్ళ పేర్లు అవసరం లేదు, మీరు ఫేమస్ అవ్వడానికి రా, మీరు కూడా ఆ రోజు చేశారు కదా, కేసులు పెట్టారు గ్రూప్ వన్ మీద, ఆ తర్వాత కొన్ని సభలు పెట్టారు, మీరు కూడా బస్సు యాత్ర చేశారు, ఆ యాత్ర ఈ యాత్ర అన్ని పెట్టారు కదా, మొత్తం రాష్ట్రం మొత్తం చేశారు. మీరు ఫేమస్ అవ్వడానికి చేశారా? పదవులు పొందారు కదా మీరు. మేము ఫేమస్ అవ్వడానికి చేస్తుంటే మరి మీరు ఏం దేనికి చేశారు? మీరు దేనికి చేశారు? మీరు అందరూ పదవులు పొందారు, ఎమ్మెల్సీలు పొందారు, చైర్మన్లు పొందారు, అది పొందారు, వీళ్ళ పేర్లు అవసరం లేదు, వాళ్ళు తెలుసు కదా, వాళ్ళ మనసాక్షికి తెలుసు. మరి మీరు ఫేమస్ అవ్వడానికి చేశారా? మేము ఇప్పుడు పేస్ట్ పేడ్ ఆర్టిస్ట్స్ అంటున్నాం, మేము ఫేమస్ అంటున్నాం, మరి మీరు దేనికి చేశారు? మీరు దేనికి చేశారు? మరి చేశారు కదా. మాకు చెప్పిన మేము ఏం అడగట్లేదు కదా, నోటిఫికేషన్ ఇవ్వమంటున్నాం. మేము నోటిఫికేషన్ ఇస్తే మేము ఎందుకు వస్తాం? మేము ఎందుకు పేట ఆర్టిస్టులు అవుతాం? వాళ్ళు మా ఏమంటే ఎందుకు? మరి మేమే పేట ఆర్టిస్టులు అయితే వాళ్ళే మాకు సపోర్ట్ ఉంటే వాళ్ళే బీఫామ్ ఇవ్వచ్చు కదా నిరుద్యోగులు, వాళ్ళే బీఫామ్ ఇస్తే మేమే పోటీ చేస్తాం కదా. మరి వాళ్ళు బీఫామ్ ఇవ్వలేదు కదా. మేమంతటా మేము నిరుద్యోగులు, మా కడుపు మంట మండి మేము వచ్చి నామినేషన్ చేస్తుంటే వాళ్ళు ఏదో పేట ఆర్టిస్టులు ఏదో ఫేమ్ అవ్వడానికి ఎలా అంటారు? అంటే మీరు కూడా ఫేమ్ అయ్యారా? గత మీ మీ వీడియోలు తీయండి, మరి మేమేమంటే మేము కూడా ఉన్నాం, మీరు ఫేమ్ అయ్యారా? మీరు పదవులు పొందారు కదా, ఎమ్మెల్సీలు.